మరి బాధపడేదానివి అతనితో నైనిటాల్ వెళ్ళలేకపోయావా?
ఆయన రమ్మనే అడిగారు.
మరి వెళ్లాల్సింది.
లేదొదినా, నేను వెళ్ళడం ఏం బాగుంటుంది? ఓ పక్క మావగారు ఆరోగ్యం ఇప్పుడిప్పుడే కుదుట పడుతోంది, మరో పక్క పాపం మా అత్తగారు ప్రశాంతంగా కాలం గడిపే టైం నామూలంగా వచ్చింది.
ఇంకెప్పుడు లేనిపోని మాటలేలా పిన్నికి చెప్పకు. పిన్ని పెద్దదానివి, నీకు నేను చెప్పడం చాలా అసహ్యంగా ఉంటుంది. ఇంకెప్పుడు ఇలా చెప్పుడు మాటలు విని బంగారం లాంటి నీ కోడల మనసు విరిచేస్తే నీకే నష్టం.
కుమార్ అలా మర్చిపోయే మనిషి కాదు. పైగా ఈరోజు అపాయింట్మెంట్ తీసుకునేది కుమారేగా.
ఈ కుమారెవరు పిన్ని?
కుమార్ అంటే హలో
హలో, నేను కుమార్ని మాట్లాడుతున్నాను. మీరెవరండి?
అంజలి, అంజలి, నీలో మరో మనిషిని దాచుకుంటున్నావు.
అంటే?
మామూలుగా మాకు కనిపించే అంజలి వేరు, కొన్ని సందర్భాల్లో భయాందోళనతో నలిగిపోతున్న అంజలి వేరు. ఈ సంఘర్షణ తట్టుకోవడానికి మాకోసం నవ్వుతూ నటిస్తున్నావని అర్థం.
అబ్బే, అలాంటిదేం లేదు వదినా.
లేదని నీ పెదాలు మాత్రమే చెప్తున్నాయి. ఏదో ఉందని ఆ కళ్ళల్లో కదులుతున్న కన్నీళ్లు, ఏవో నిజాలు దాచలేని నీ మనసు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
వదినా, నేను మొదట్నుంచి ఇలాంటి భయాందోళనతోనే పెరిగాను. ప్రతి చిన్న విషయం భూతద్దంలో భూతంలా చూసి భయపడటం నాకు అలవాటైపోయింది. అమ్మ ఎక్కడో దూరంగా ఉంది, ఆయన కూడా నాకు దగ్గరలో లేరు.
ఇటు చూస్తే అత్తగారి ధోరణి గమనించావుగా. ఇవన్నీ నాకు మనస్తాపాన్ని కలిగిస్తున్నాయి.
ఇప్పటికో నిజాన్ని నీ నోటితో నువ్వే ఒప్పుకున్నావు. నేనేదో పరాయిదాన్ని అన్నట్లు, వీళ్ళు నీకు పగవాళ్లే అయినా మంచివాళ్లైనట్లు నా దగ్గర అన్ని విషయాలు దాచావు.
చచా, నా ఉద్దేశం అది కాదు. నువ్వు నాకు పరాయిదానివి ఎలా అవుతావు? అమ్మ తర్వాత అంత మంచి స్థానాన్ని నీకు మాత్రమే ఇవ్వగలను. కానీ చూస్తూ చూస్తూ అత్తగారి మీద నీకు చాడీలు ఎలా చెప్పగలను చెప్పు?
వాళ్ళెంత మూర్ఖత్వంగా తయారవుతున్నారో చూస్తూ ఉంటే ముందు ముందు నువ్వెలా ఉండగలవో అని భయంగా ఉంది.
వాళ్ళు నన్ను ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? నేను చేసిన తప్పేంటి? నన్ను బిడ్డలా వాళ్ళు ఎందుకు ఆదరించలేకపోతున్నారు? ఇవేవీ నాకెప్పటికీ బోధపడవు.
ఇంకెంత అంజలి, వాళ్ళ ఆగడాలు ఇంకా రెండు మూడు రోజులే. ఆదిత్య వచ్చాడంటే వాళ్ళ నోళ్లు చచ్చినట్లు మూతపడతాయి. నేను వెళ్ళిన తర్వాత ఆదిత్యతో ఫోన్లో మాట్లాడతాను.
వద్దు, ఆయనతో ఇక్కడ విషయాలేమీ చెప్పొద్దు, అనవసరంగా కంగారు పడతారు.
అలా అని ఊరుకుంటే నీకే ప్రమాదం. అవును, నాకు అనుమానం.
ఏంటి?
ఇంతకీ ఆ కుమారెవరు?
కుమార్ కుమార్ అంటే ఆయన స్నేహితుడు.
అతనికి ఈ ఇంట్లో అంత చనువు ఎప్పటినుంచి?
ఈ మధ్యన ఆయనకు పరిచయం అయ్యాడు. తక్కువ కాలంలోనే ఇంట్లో వాళ్ళని ఆకట్టుకున్నాడు.
అతని పేరు చెప్తే నీలో ఎందుకింత ఆందోళన?
ఆ అబ్బే, అలాంటిదేం లేదే.
తప్పించుకోవాలని చూడకు. అతనంటే నీకెందుకో చిరాకు. అంటే అతను మంచివాడు కాదా?
అదే అనిపిస్తోంది. ఎందుకు అతను అంతలా మా ఇంట్లో కలిసిపోవాలనుకుంటున్నాడో నాకేం అర్థం కావట్లేదు. మనిషి నిలువెత్తు స్వార్థపరులా కనపడతాడు నాకు. మా వారికి మాత్రం ఓ గొప్ప ప్రాణమిత్రులా కనపడతాడు.
అంటే ఏదో స్వార్థంతో మీ ఇంటికొస్తున్నాడా?
అదే అనుకుంటా. ఆయన కలెక్టర్ కదా, ఏదో సొంత పనుల కోసం మా అందర్నీ మోసం చేస్తున్నాడు అనిపిస్తోంది. సర్లే, అతని గొడవదిలే, ఆయన చూసుకుంటారులే. పద, వెళ్ళి భోంచేద్దాం.
అంజలి, నువ్వు చెప్పావని నిజాలే కదా?
అవును.
సరే, నేను వెళ్ళేలోపు మీ అత్తగారికి పార్వతికి బుద్ధి చెప్పి మరీ వెళ్తాను.
అయ్యయ్యో వద్దుదినా,
నీకేం భయం లేదులే, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను కదా. పద వెళ్దాం.
పద.
అంజలి, ఈ మధ్య నీ జుట్టు బాగా పలచబడిపోయిందేంటి?
ఆలోచనలు ఎక్కువైపోయి ఉండొచ్చు.
అవును, ఆదిత్య గురించి వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తూ ఉండుంటుంది.
ఎప్పుడూ వాళ్ల గురించే కాని మా గురించి ఆలోచించదు కదా.
అసలు ఆలోచించేది మీ గురించి. ఆ విషయం మీకు అర్థం కాదు. అందుకే కదా వాళ్ళ ఆయనతో వెళ్లకుండా ఇక్కడే ఉండిపోయింది.
అది కూడా ఒక త్యాగమేనా?
త్యాగం అని కాదు, ఒకవేళ మిమ్మల్ని వదిలేసి వెళ్ళాలనుకున్నా ఆదిత్య ఏమనుకోడు కదా. పోనీ ఆదిత్యతో కూడా వెళ్ళకపోయినా వాళ్ళ అమ్మగారింటికో లేక మా ఇంటికో వచ్చేదేగా. అలా ఏం చేయలేదే, ఎందుకంటారు?
మా మీద అభిమానం కారిపోయి.
అసలు మీరు?
హలో
హలో, నేను ఆదిత్యని. అటువైపు ఎవరో?
నేనండి.
అంజలి, ఏం చేస్తున్నావోయ్?
ఏం లేదండి, రుక్మిణి వదిన వచ్చింది కదా, కబుర్లు చెప్పుకుంటున్నాం.
అవునా అంజలి, నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను కానీ అమ్మ అక్కడుందా?
ఉన్నారు. ఇవ్వనా? ఒక్క నిమిషం. అత్తయ్య, మీ అబ్బాయి.
ఆ? ఒరే అబ్బాయ్, నేనేరా.
అమ్మా ఎలా ఉన్నావు?
నీ గురించి కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్నాన్రా.
వచ్చేస్తానమ్మా. నాన్నగారు ఎలా ఉన్నారమ్మా?
ఆ, బానే ఉన్నారా.
అమ్మా, మీకోసం ఇక్కడి నుంచి కాశ్మీర్ సెలవులు తీసుకొస్తున్నాను.
ఆ, తీసుకురారా, వచ్చేదటు చలికాలమేగా. అవును, నువ్వు అక్కడెలా ఉన్నావురా? వేళపట్టును తింటున్నావా?
బాగానే తింటున్నాను. అమ్మా, అక్కడ అక్కుందా?
ఆ, ఉందిరా, ఇదిగో ఇస్తున్నాను.
ఒరే తమ్ముడు.
అక్క, నువ్వెలా ఉన్నావు?
ఆ క్షేమంగానే ఉన్నాను. అక్కడ నువ్వెలా ఉన్నావు? బాగా చలిగా ఉంటుందంట కదక్కడ.
మామూలు చలి కాదక్కా,
అయ్యో, మరెలా?
నేనుండేది రూమ్లోనే కదా. రూమ్లో హీటర్స్ ఉంటాయిలే. నేను త్వరగానే వచ్చేస్తాను. నాన్నగారిని అమ్మని జాగ్రత్త చూసుకో.
అలాగే.
అక్క, అక్కడ రుక్మిణక్కుందా?
ఆ ఉంది.
ఒక్కసారి ఫోన్ ఇవ్వు.
అలాగే. ఓసే రుక్మిణి, తమ్ముడు నీతో మాట్లాడతాడట.
హలో ఆదిత్య, ఎలా ఉన్నావు?
బాగున్నాను కానీ అక్క, అక్కడ పరిస్థితులేమిటి?
చక్కగా ఉన్నాయి.
పర్వాలేదు కదా?
పర్వాలేదు ఆదిత్య,
మరి అంజలి?
అంతా బాగుంది అంటున్నాను కదా. అలాంటిది ఏదైనా ఉంటే నీకు నేను చెప్పేదాను కదా.
అక్క, నేను రావడానికి ఇంకా రెండు మూడు రోజులు పడుతుంది.
అయ్యో, మరి ఎలాగా? అక్కడ రేపటి నుంచి విక్కీకి స్కూల్ తెరుస్తారు కదా.
అదే అది చెప్దామనే ఫోన్ చేశాను. ఈ రెండు రోజులే కదా, అంజలికి ఏ ప్రాబ్లం లేదంటున్నావు కాబట్టి నువ్వెళ్ళు. మళ్ళీ విక్కీ చదువు పాడవకూడదు.
ఉండాలనే ఉంది కానీ వెళ్ళక తప్పటం లేదు మరి.
అలాగే లేక నేను తిరిగొచ్చాక హైదరాబాద్ వచ్చి నిన్ను బావగానే చూడ్డానికి వస్తాం. సరే, ఉంటాను,
అలాగే.
బాయ్.
రుక్మిణక్క వెళ్ళిపోయిన తర్వాత అంజలికి ఏదైనా సమస్య ఎదురైతే? అలా జరగదులే. ఈ రెండు మూడు రోజులకి ఏం జరుగుతుంది?
రవి ఎక్కడున్నాడో, వాడు ఏం చేస్తున్నాడో ఎలా తెలుసుకోవటం? నాకే దొరకట్లేదంటే అర్థమవుతుంది తన ఉనికిని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటున్నాడో. వాణ్ణి ఎలాగైనా కనిపెట్టాలి, లేకపోతే ఈ టెన్షన్ నేను భరించలేకుండా ఉన్నాను.
హలో సారు, నమస్తే.
ఎలా ఉన్నావు యాది?
మీ దేవల మంచిగానే ఉన్నా సార్. ఏం సారు, చాలా దినాలకి యాదిగాడి యాదికి వచ్చిండు.
పని పడిందిలే.
నీకంటే ఎక్కువనా సార్? పని చిన్నదా పెద్దదా?
చిన్నదే.
గట్టయితే చెప్పు సార్.
ఏం లేదు, మా చిన్న తమ్ముడు రవిని వెతకాలి. అవును యాది, వాడు గత కొద్ది రోజులుగా మాకు దూరంగా ఉంటున్నాడు. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఎక్కడున్నాడో, ఎలా ఉన్నాడో, అసలు వాడు ఏం చేస్తున్నాడో కూడా తెలియటం లేదు. అందుకే వాడిని ఎలాగైనా నువ్వు ట్రేస్ చేయాలి. వాడి యాక్టివిటీస్ ఏందో నువ్వు కనిపెట్టాలి.
గట్టనే సార్, ఇయాల సంది గదే పనిలో ఉంటా నేను.
చాలు, నువ్వు రంగంలో దిగావు కదా, అంటే నాకు కొంత టెన్షన్ తగ్గినట్టే. మరో గంటలో నీ అకౌంట్లో కొంత అమౌంట్ క్రెడిట్ అవుతుంది. సరిపోకపోతే మళ్ళీ అడుగు. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, నా తమ్ముడు మాత్రం నాకు కావాలి.
నువ్వేం ఫికర్ పడకు సారు, గదంతా నీ చూసుకుంటుంది. రవన్న ఏడున్నా సరే నేను దొరకబడతా, నీ ముందరకు తోలుకొస్తా సారు.
వద్దొద్దు, నువ్వు మాత్రం వాడికి ఎదురుపడద్దు. వాడు నాకంటే డేంజర్. జస్ట్ ఎక్కడున్నాడో ట్రేస్ చేయి, అంతే.
సమజైంది సారు.
సరే, ఫోన్ పెట్టేయ్.
బాంచాను సారు, ఉంటా, నమస్తే.
సరే సరే, ఉంటాను. నాకు అనుమానమే, వాడు యాది కూడా దొరకడేమో. కానీ ప్రయత్నించాలి కదా.
దండాలండి కేకే గారు, దండాలు.
అప్పన్న దొర, రా కూర్చో.
ఓలి బాబోయ్, మీలోంటి పెద్దోళ్ళ ముందు నేను కూర్చోవటమా? ఓలి బాబోయ్, ఓలి బాబోయ్.
మరీ ఎక్కువైంది కానీ కూర్చో.
చేస్తామండి,
ఇప్పుడు చెప్పు, ఏ పని మీద వచ్చావు?
చెప్తాను కానీ కృష్ణబాబు గారు, మీరు మాట నాకు క్లియరింగ్ చేయాలి.
ఏంటది?
నేను మీ మనిషినా పరాయోనా?
నువ్వు నాకు ఉపయోగపడేంత వరకు నా మనిషివి, లేకపోతే పరాయివాడివి, పరమ శత్రువి.
అలాదే అపార్థం చేసుకోవడం అంటే. నేను మీకు ఎప్పుడు ఉపయోగపడలేదో చెప్పండి. మొన్నటికి మొన్న మీరు బెయిలు తీసుకురా అప్పన్నా అంటే తెచ్చానా లేదా?
చేశావు.
నిన్నటికి నిన్న మా వాడికి వద్దని మీ వాడికి ఉద్యోగం వేయించానా లేదా?
అవునయ్యా, వేయించావు. అయితే
అంతలా కాలు చెప్పులా పడున్నా మీరు నన్ను ఆఫీసులో నిన్న గెటౌట్ అనేశారు కదా, అది న్యాయమా?
న్యాయమే అప్పన్న.
అదేటది న్యాయం ఎలా అవుతుంది?
మన దొంగ లావాదేవీలు డైరెక్ట్గా పబ్లిక్లో మా ఆఫీసులో అడగాలని చూసావు. పైగా వాటాలు పంచమని అక్కడే అడిగావు. ఆ సమయంలో మేనేజర్ అక్కడే ఉన్నాడు. అది వాడి చెవిని పడితే, ఆ విషయం బయటపడితే మన గతేమవుతుంది? అందుకే నిన్ను వాడిని కూడా అరిచి కన్ఫ్యూజ్ చేశాను. ఇప్పటికీ ఆ మేనేజర్ ఏమన్నాడో నాకు అర్థం కాకుండా ఉంది. ఇప్పుడు చెప్పు, నేను చేసిన న్యాయమా కాదా?
అయ్య బాబోయ్, మీరు మా సింహాద్రి అప్పనంత గొప్ప దేవుడు. నిజంగానే మీరు నా నోరు మూయించి రక్షించారు.
పొగడ్తలాపి ఇప్పుడు చెప్పు, ఆ దొంగ వ్యాపారంలో నా వాటా ఎంత?
పైసలు పని కట్టన్నాది, పలుకుబడి మీది కాబట్టి మీకు ముప్పై పర్సెంట్, నాకు డెబ్బై పర్సెంట్.
కుదరదు, ఫిఫ్టీ ఫిఫ్టీ అంటేనే ఒప్పుకుంటాను, లేదంటే నీ తంటాలను పడు.
అయ్య బాబోయ్, మీరంత మాట అనకండే, నేను నిలువున మునిగిపోతాను. సరే, మీ మాటే ఖాయం.
ఇప్పుడు చేయి చేయి కలుపుదాం.
ఉమ్.